ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది 2024 నుండి 2025 వరకు గల రాశి ఫలాలు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఇంకా వీరికి కలగబోయే అశుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు గనక చూసినట్లయితే వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5గా ఉంది. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మొదటి 4 నెలలు వ్యాపార పరంగా కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సమయం అంతా అత్యంత అనుకూలంగా ఉంటుంది. గురువు గోచారం 6వ ఇంట్లో ఉన్న సమయంలో వ్యాపారం సామాన్యంగా సాగుతుంది. ఆర్థికంగా బాగున్నప్పటికీ వ్యాపారంలో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు ఆరంభంలోనే ఆగిపోవడం లేదా వాయిదా పడడం జరుగుతుంది. అలాగే వ్యాపార భాగస్వాములతో సరైన సంబంధాలు లేకపోవడంతో వారి సహాయం సమయానికి అందకపోవచ్చు. ఈ సమయంలో కొత్తగా వ్యాపారం ప్రారంభించడానికి కానీ పెట్టుబడులు పెట్టడం కానీ మంచిది కాదు. శని దృష్టి 10వ ఇంటిపై ఉండడం వల్ల మే 1 వరకు వ్యాపార సంబంధంగా ఏ పని ప్రారంభించినా అది మధ్యలోనే ఆగిపోవడం కానీ లేదా వాయిదా పడడం కానీ జరుగుతుంది. అంతేకాకుండా మీ వినియోగదారులతో కానీ వ్యాపార భాగస్వామితో కానీ కొన్ని చిక్కులు ఏర్పడే అవకాశం ఉంది. మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ వారి నుండి సరైన సహకారం లభించకపోవడంతో మీరు అసహనానికి గురవుతారు. శని దృష్టి 1వ ఇంటిపై ఉండడం వల్ల ఈ సమయంలో మీలో అలసత్వం ఎక్కువ అవుతుంది. చాదస్తం కూడా పెరుగుతుంది. దాని కారణంగా ఇతరులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మే 1 నుంచి గురువు గోచారం 7వ ఇంటికి మారడంతో వ్యాపారంలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోయి కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. దాని కారణంగా ఆర్థికంగా మరియు వ్యాపార పరంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు దృష్టి లగ్నంపై, లాభస్థానంపై మరియు 3వ ఇంటిపై ఉండడం వల్ల మీ ఆలోచనలు సరైన ఫలితాలు ఇవ్వడంతో వ్యాపారపరంగా మీరు చేసే ప్రయోగాలు విజయాన్నిస్తాయి. మీరు గతంలో ఉన్న చికాకులు కానీ అసహనం కానీ తొలగిపోయి ఉత్సాహంగా మీ పనులు చేసుకోగలుగుతారు. ఈ సమయంలో జరిగే వ్యాపార ఒప్పందాలు కానీ ప్రారంభించే వ్యాపారం కానీ భవిష్యత్తులో మంచి అభివృద్ధిని సాధిస్తుంది. ఈ సమయంలో మీ వ్యాపార అభివృద్ధికి మీ మిత్రులు లేదా బంధువులు చేసే సహాయం ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు జరగడానికి కారణమవుతుంది. మీరు కొన్నిసార్లు చేసే ఆలోచనలు విజయాన్ని ఇచ్చినప్పటికీ ప్రతిసారి అదే రకమైన ఫలితం వస్తుందని భావించకూడదు. 5వ ఇంట్లో రాహు గోచారం కారణంగా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాలు చెడు ఫలితాన్ని ఇవ్వడం కానీ లేదా వ్యాపార పరంగా నష్టాన్ని ఇవ్వడం కానీ చేయవచ్చు. కాబట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకుండా 1కి 2 సార్లు ఆలోచించి ఆ తర్వాతే వాటిని ఆచరణ రూపంలో పెట్టడం మంచిది. 11వ ఇంటిలో కేతు గోచారం కారణంగా ఈ సంవత్సరం వ్యాపారంలో మీరు అనుకున్న విధంగా లాభాలు వస్తాయి. అయితే వచ్చిన లాభాల్లో ఎక్కువ శాతం తిరిగి పెట్టుబడి పెట్టడానికి వాడతారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం 4వ ఇంట్లో ఉంటుంది కాబట్టి మీరు విశ్రాంతి లేకుండా అధికంగా శ్రమించాల్సిన సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. దాని కారణంగా కొన్నిసార్లు మీరు మీ కుటుంబ సభ్యులపైన కానీ వ్యాపార భాగస్వాములపైన కానీ లేదా వినియోగదారులపైన కానీ చికాకు పడే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో వీలైనంత వరకు ఓపికగా ఉండడం మంచిది. ఏప్రిల్ 2024 వరకు సంవత్సరం మొదటి అర్ధభాగం మీ డబ్బు పురోగతికి అనుకూలంగా ఉండకపోవచ్చు మరియు బృహస్పతి 6వ ఇంట్లో ఉంచబడుతుంది మరియు బృహస్పతి యొక్క ఈ స్థానం మీకు ద్రవ్య లాభాల కంటే ఎక్కువ ఖర్చుల్ని ఇస్తుంది. పొదుపు పరిధి ఏప్రిల్ 2024 వరకు పరిమితం కావచ్చు. మీ ఆర్థిక కట్టుబాట్లని చేరుకోవడం కోసం మీ కమిట్మెంట్లు మరియు అవసరాన్ని తీర్చిదిద్దడానికి మీరు లోన్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఏప్రిల్ 2024కి ముందు చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి 6వ ఇంట్లో ఉంటాడని మీకు విద్య అవకాశాలు ఆశాజనకంగా ఉండకపోవచ్చు. శని 2024 సంవత్సరానికి 4వ ఇంట్లో ఉంటాడు. మే 2024 నుండి బృహస్పతి 7వ ఇల్లు మరియు మీకు చదువులో మంచి ఫలితాలు వస్తాయి. మే 2024 నుండి 7వ ఇంట్లో బృహస్పతి స్థానం మీకు ఉన్నత చదువులకి మంచి అవకాశాలని అందించవచ్చు. మే 2024కి ముందు చంద్రునికి సంబంధించి బృహస్పతి 6వ ఇంట్లో ఉంటాడు కాబట్టి వృశ్చిక రాశి స్థానికుల కుటుంబ జీవితం అంత ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చని కుటుంబ జీవిత అంచనాలు వెల్లడిస్తున్నాయి. ఇతర గ్రహం శని 4వ ఇంట్లో ఉంచబడుతుంది మరియు దీని కారణంగా కుటుంబంలో ఆటంకాలు మరియు ఆస్తికి సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. 5వ ఇంట్లో దుష్ట రాహువు మరియు 4వ ఇంట్లో శని ఉండడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య మంచి సంబంధాలు ఉండకపోవచ్చు. 2024 మే 2024కి ముందు ప్రేమ మరియు వివాహం అంతా బాగా ఉండకపోవచ్చని సూచిస్తోంది. ఎందుకంటే శుభగ్రహం బృహస్పతి 6వ ఇంట్లో ఉంచబడుతుంది. శని 2024 సంవత్సరంలో 4వ ఇంట్లో ఉంచబడుతుంది మరియు మీకు మరిన్ని అడ్డంకులు కలిగించవచ్చు. ప్రేమ మరియు వివాహానికి గౌరవం. మీరు మే 2024 తర్వాత మంచి ఆరోగ్యంతో ఉండవచ్చు. బృహస్పతి చంద్రరాశికి సంబంధించి 7వ ఇంట్లో ఉంచబడుతుంది మరియు దీని కారణంగా చంద్రుని దృష్టిలో ఉంచుకొని మీరు అధిక స్థాయి శక్తితో మంచి విశ్వాసాన్ని కలిగి ఉండవచ్చు. చంద్రుని గుర్తుకు సంబంధించి బృహస్పతి 7వ ఇంట్లో ఉంచబడుతుంది మరియు ఇది మీ ఆరోగ్యాన్ని మంచి స్థితిలో ఉంచడానికి మీ శక్తిని మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం మొదటి 4 నెలలు సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా సానుకూలంగా ఉంటుంది. మే 1 వరకు గురువు గోచారం 6వ ఇంట్లో ఉండడం మరియు సంవత్సరం అంతా శనికి గోచారం 4వ ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయంలో మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు సంబంధం లేని పనుల విషయంలో కూడా మీరు బాధ్యత వహించి అవి పూర్తి చేయాల్సిన అవసరం వస్తుంది. 6వ ఇంట్లో గురువు గోచారం కారణంగా మీపై అధికారుల ఒత్తిడి మేరకి చాలాసార్లు మీకు ఇష్టం లేనప్పటికీ పని చేయాల్సి వస్తుంది. ఈ పనుల కారణంగా మీకు ప్రత్యక్షంగా ఎటువంటి గుర్తింపు రానప్పటికీ ఒకవేళ మీరు వాటిని చేయకుండా వదిలేస్తే మీ పై అధికారుల కోపానికి గురి కావాల్సి వస్తుంది. శని దృష్టి మరియు గురువు దృష్టి 10వ ఇంటిపై ఉండడం వల్ల మీరు పని ఒత్తిడి కారణంగా ఉద్యోగ మార్పు ప్రయత్నించినప్పటికీ ఆ ప్రయత్నాలు ఫలించవు.
ఈ సమయంలో చాలాసార్లు మీ సహోద్యోగులు వారికి ఇచ్చిన పనుల్ని పూర్తి చేయని కారణంగా వారి పనులు కూడా మీరు చేయాల్సి రావచ్చు. ఈ సమయంలో మీరు మీ బాధ్యతల్ని తప్పించుకోకుండా పూర్తి చేయడం మంచిది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీరు వదిలేయాలనుకున్నప్పటికీ తప్పనిసరిగా వాటిని పూర్తి చేయాల్సి వస్తుంది. ఈ సంవత్సరంలో మొదటి 4 నెలలు గురువు మరియు శని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి మీరు మీ పనిని నిజాయితీగా పూర్తి చేయడం మంచిది. దాని కారణంగా భవిష్యత్తులో అది మీ పదోన్నతికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మే 1 నుంచి గురువు గోచారం 7వ ఇంట్లో అనుకూలంగా ఉండడంతో మీ ఉద్యోగంలో పరిస్థితుల్లో మార్పు వస్తుంది. వేరే ఉద్యోగం రావడం కానీ లేదా ప్రస్తుతం చేసుకున్న దానిలో పదోన్నతి రావడం కానీ జరుగుతుంది. పని ఒత్తిడి కొంతమేరకు తగ్గుతుంది మరియు మీరు చేసిన పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో మీరు బదిలీ కానీ లేదా విదేశాల్లో ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్నట్లయితే మీకు అనుకూల ఫలితం లభిస్తుంది. గురు దృష్టి లాభస్థానంపై మరియు 3వ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో స్థానచలనం ఉండే అవకాశం బలంగా ఉంటుంది. అయితే ఇది మీకు అనుకూల ఫలితాల్ని ఇచ్చేదిగా ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం ఉండదు. ఈ సమయంలో మీరు చేసే పనులు మీతో పాటు ఇతరులకి కూడా లాభకరంగా ఉంటాయి. అంతేకాకుండా మీరు పని ఒత్తిడి ఉన్నప్పటికీ ఉత్సాహం తగ్గకుండా పనిచేయగలుగుతారు. ముఖ్యంగా మీ పై అధికారులు సహాయం కారణంగా మీరు మీ వృత్తిలో అభివృద్ధి చెందగలుగుతారు. ఇక వృశ్చిక రాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి రోజు దుర్గా చాలీసా పఠించండి. శనివారాల్లో శని కోసం యాగహవనం చేయండి. గురువారం నాడు బృహస్పతి కోసం యాగహవనం చేయండి. ఓం గురవే నమః అని ప్రతిరోజు 21 సార్లు జపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.